అందరు పిలిచినట్టు నేను ఎందుకు పిలుస్తాను నేను? నువ్వు నాకు పిఎం, నాకు నువ్వు నాకు పిఎం నాకు. వెరీ గుడ్ మార్నింగ్ పిఎం గారు. Priya very good morning Priya అంటుంది. వెరీ గుడ్ మార్నింగ్ పాము గారు అంటుంది ప్రియా. ఇన్స్టా ఐడీలు చేంజ్ అయిపోయినాయి అయితే. సీఎం మీ చేతిలో బా మళ్ళీ ఫీల్ అవుతుంది మళ్ళీ మంజు. పిఎం మీ చెల్లెలో బా మళ్ళీ ఫీల్ అవుతుంది మళ్ళీ మంజు. ఓహో, మా చెల్లిని చేసినావా? పామే ఐడీలు మీదే కదా బ్రో. ఇది నా నాకు సపోర్ట్ వచ్చే పాము. నాకు నా లైవ్లో ఒక్క పాము, అన్ని నా పాములు నా దగ్గరే ఉన్నాయి. నీ లైవ్లో పాము లేదని ఒక కొత్తగా పుట్టుకొచ్చిన పాము నాకొచ్చే పాము, మా మరదల పాము. హాయ్ బ్రో గుడ్ మార్నింగ్ అంటొచ్చింది శిరీషక్క. శిరీషక్క గుడ్ మార్నింగ్ అక్క, welcome to my live. చాయ్ తాగినావా అక్క? నన్ను బియ్యం చేస్తే మంజుకు ఏ పోస్ట్ ఇస్తారు మళ్ళీ? గవర్నర్, రాష్ట్రపతి. ఓకే మేడం పిలవండి, పిలిపించుకోయ్యా స్వామి నువ్వు. ప్రియ గారు one fifteen gift done, please return అంటున్నారు. లలిత సీస్ ఇంకా మీ ఇష్టం. కా సరే సరే కానీ అన్ని డమ్మీలే కదా. పాము ఏం తిన్నావంటే చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇంకా మీ ఇష్టం. సరేలే. మంచి అబ్బాయి nine like done, thank you thank you అంటే నాగేంద్ర బ్రో, మంచి అబ్బాయి Nagendra, thank you Nagendra, good morning. Hi Bharat bro అంటున్నారు. లలిత సీస్ గుడ్ మార్నింగ్. మంచి అబ్బాయి గుడ్ మార్నింగ్. నాగేంద్ర అన్న నీదేనా ఇది ఐడి? ఆ జొన్న కంకులు పెడితే అది నీదే అని నేను అనుకున్నా, నీదే అవునా కాదా చెప్పు. నాగేంద్ర కదా, thank you. Okay okay bro, thank you bro. మీ పేరు చెప్తావా బ్రో కొంచెం? మంచి అబ్బాయి బ్రో. మాము గిఫ్ట్ ఇవ్వండి. లైక్ డన్ శిరీషక్క welcome, thank you అక్క లైక్ డన్ ఇచ్చినందుకు.
బాక్స్ ఆరా బాక్స్ ఆరా ఏ. నేను నీకు తెలుసు తెలుసు బ్రో, అందరూ తెలుసు. కాకపోతే ఐడీలు వేసుకొని వస్తే ఎట్లా అర్థమవుతుంది బ్రో? తెలుసు తెలుసు, అందరు తెలుసు. అబ్బా. మేడం తిన్నారా? సైడా ఏ తొంగి చూస్తున్న వీరుడా, చేస్తే ఒక ఐదు నిమిషాలు సపోర్ట్ చేసి పో. ఆడికి ఈడికి పోయి వస్తే ఏంది? నా లైవ్కి వచ్చి తొందరగా వెళ్ళిపోయావు అక్క. జర బయటికి పోయి పని ఉండే అక్క. నేను నైట్ నైట్ ఎవరి లైవ్లో లేను. Bharat bro one seventy eight gift and please return bro, support చేయండి. భరత్ బొమ్మది లలిత సిస్టర్ గట్ట గిఫ్ట్ ఇవ్వు. శిరీషక్క చాయ్ తాగినావా లేదక్క? చెప్తాను. శిరీష్ గారు గుడ్ మార్నింగ్. आज की रात.